Vemulawada పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలను శనివారం విద్యార్థులు ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లోని హాజరై బతుకమ్మను పేర్చి పాటలు పాడుతూ నృత్యాలు చేశారు. విద్యార్థులకు బతుకమ్మ పండుగ విశిష్టత గురించి అధ్యాపకులు వివరించారు. ఈ కార్యక్రమంలోని అధ్యాపకులు రాజారత్నం, రాజు, అమితు, శ్రీలత, జ్యోతి, శివమణి, రమాదేవి తదితరులు ఉన్నారు.
బంగారు బొమ్మ దొరికెనమ్మోయి. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, వెండి బిందె తీసుకవలది నీళ్ళకు పోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ప్రపంచంలోనే బతుకమ్మలాగానే తెలంగాణ గుర్తొచ్చే విధంగా ప్రకృతిని ఆరాధించేటువంటి పండుగ బతుకమ్మ పండుగ. ఎందుకంటే ఎలాంటి అంటే ఇలా కాలుష్యం ఏ విధంగా పెరిగిపోతుందో పర్యావరణాన్ని రక్షించాలంటే బతుకమ్మ అంటే చెట్టును, పువ్వును, ఆకును అన్నింటినీ పూజించేటువంటి ప్రత్యేకమైనటువంటి పండుగ బతుకమ్మ పండుగ. భారతదేశంలో ఇలా ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు తిరిగి చూస్తుంది. ప్రపంచం మొత్తం కూడా ఒక వనితను, ఒక స్త్రీని గౌరవించేటువంటి పండుగగా బతుకమ్మ పండుగను మనం గౌరవించుకోవడం జరుగుతుంది. గౌరమ్మగా ఇది 9 రోజులు జరుపుకునేటువంటి ప్రత్యేకమైనటువంటి పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ ద్వారా ఇలా ప్రపంచంలోనే తెలంగాణ ఖ్యాతి ఎంతో గొప్పమైనటువంటి కీర్తిని పొందడం జరిగింది. అట్లాంటి బతుకమ్మ సందర్భంగా తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వ ఉన్నత పాఠశాల vemulawada ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.